దానికై మొదటిగా దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే చక్కటైన మరి స్తుతి ఆరాధన చేసిన వెంకీ కామరాజు, మీకు ప్రత్యేక నా వందనాలు తెలియపరచుకుంటూ 229వ పేజీ నెంబరు, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తీద్దాం. బైబిల్ ఉన్నవారు అందరు కూడా బైబిల్ తీద్దాం. కొత్త నిబంధన ప్రకటన గ్రంథము చివరిలో, లాస్ట్ చివరిలో, అదే చివరి పుస్తకము ఏదైనా ఉంది అంటే ప్రకటన గ్రంథం లాస్ట్ చివరిదిగా ఉంది. మొదటి అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. నేను పోయిన వారం మీకు బైబిల్ చదవాలి అనేసి మీకు చెప్పాను, కానీ మీరు చదువుతున్నారో లేదో కూడా నాకు తెలియదు.
సమయము
సమయము
సమీపించినది గనుక,
సమీపించినది గనుక, ఈ ప్రవచన వాక్యములో చదువువాడును వాటిని విని, ఇందులో వ్రాయబడిన సంగతులను
ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని, ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు.
గైకొను వారును ధన్యులు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమగల దేవా, తండ్రి నాయనా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయ్యా, కొద్దిసేపు వరకు అల్పుడైన నన్ను నాయనా, ఇదిగో నాయన తండ్రి, నీ సంఘం ఎదుట నీ యొక్క లేఖనము, నీ యొక్క వాక్యాన్ని ప్రస్తావించడానికి కూడా నాకు యోగ్యతను కాను ప్రభువా. నాయన, ఈ దినము నీ సంఘము ఎదుట అయా నిలబెట్టి నాతో మీరు మాట్లాడి అయా దానిని మేము అయా అనుసరించే మంచి మనుషుని నాకును మాకును అందరికీ దయచేసి మీరు మాత్రం మా ద్వారా మహిమ పొందుకోనమని నజరేయుడు పరిశుద్ధుడు యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చదివితే వచనములో ప్రకటన మొదటి అధ్యాయం 3వ వచనములో మొదటి మాట ఏంటంటే, సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములో చదువువాడును అనేసి మనము వాక్యం చూస్తున్నాము. ఈ ప్రవచన వాక్యములో అంటే యేసుక్రీస్తు ప్రభువారు వస్తాడు అనే ఒక మాట ఆ పాత నిబంధన కాలంలో యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన ఒక ఆ ప్రవచనము ఈ దినము నెరవేర్చే కాలమై ఉన్నది. అందుకోసము ఈ ప్రవచన వాక్యములో ఆ చదువువాడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ మొదటిగాట ఈ ప్రవచన వాక్యములో అంటే దేవుని యొక్క వాక్యము చదివేవారు అనేసి వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. ఏమని చెప్పబడుతుంది? దేవుని యొక్క వాక్యాన్ని ఈ ప్రవచన వాక్యములో చదువువాడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దయచేసి చక్కగా మీరు వాక్యం వినవలసిందిగా నేను ప్రేమతో మరొకసారి తెలియపరచుకుంటున్నాను. ఈ ప్రవచన వాక్యములు చదువువాడును. మనము యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినటువంటి బిడ్డలుగా ఆత్మీయకంగా ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఈ ప్రవచన వాక్యములు అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివేవారుగా ఉండాలి. హల్లెలూయా. అందుకోసము సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములో చదువువాడును అనేసి వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. ప్రియులారా, మనము చివరి గడియల్లో ఉన్నాము. ప్రవచన నెరవేర్పు కాలంలో ఉన్నాము. అందుకోసము కదండి, మనుషుల మీద మనుషులు, రాజ్యం మీద రాజ్యము మనము చూస్తూ ఉన్నాము. మనుషులు మనుషులే చంపుకొని పోతున్నారు. ఎందుకంటే ఇది దేవుని యొక్క రాకడికి సూచన. అంటే దేవుని యొక్క రాకడ చాలా దగ్గరలో ఉంది. దేవుని బిడ్డలైన మనము దేవుని యొక్క వాక్యము ఆ చదివేవారుగా ఉండాలి. ఇది మొదటి పాయింట్. ఈ ప్రవచన వాక్యములో ఆ చదువువాడును అనేసి రెండోదిగా చదువుతాము, అందులోని పూర్తిగా కంటిన్యూ చేద్దాము.
యోహాను
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడే ఆ రెండో విషయంలో వాటిని విని అంటే దేనిని వినట? వాటిని అంటే వాక్యము అనే అర్థం. వాటిని అంటే దేవుని యొక్క వాక్యాన్ని. మొదటిగా ఏంటంటే ప్రవచన వాక్యములో ఆ చదువు వారిలో ఇందులో వ్రాయబడిన వాటిని విని గ్రహించుకున్నవాడు అంటే గైకొన్నవాడు, ఆ వాక్యానుసారమైన జీవించే ఆ జీవితము వాడట ఎవడు? ధన్యుడు. మరి ఈ ధన్యులుగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న ఆ విధాన్ని బట్టి మనము ఉండాలి. అందుకోసం ఆ మొదటి ఆ వచనం నుండి రెండో వచనము దాకా కూడా చదువుదాం.
దేవుడు ఎవరి ద్వారా ఈ వాక్యాన్ని బయలుపరుస్తున్నాడు? దేవుడు ఈ వాక్యాన్ని ఎవరికి అప్పగించి ఉన్నాడు? ఆ మొదటి ఆ మాటను చదువుదాము. యేసుక్రీస్తు తన దాసులకు కనుపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్ష ఈ సంగతులు త్వరలో సమీపనై ఉన్నవి.
ప్రత్యక్ష సంగతులు త్వరలో సంభవింపవై ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి
ఆయన తన దూత ద్వారా ప్రవర్తమానము పంపి
దాసుడైన యెహోవాను
తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను.
వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును
అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తను చూచిన మట్టుకు సాక్ష్యం ఇచ్చాను.
గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు
హల్లెలూయా. ఇక్కడి దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పబడుతున్న మాట ఏంటంటే, తన యొక్క దూత ద్వారా ఆ ప్రవర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అంటే చూపించడము జరిగింది. రెండవ వచనములో అతడు దేవుని వాక్యంను గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చాను.
తాను చూసినంత
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన ప్రతి ఒక్కరు కూడా దేవునికి మనము సాక్షులమై ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు తను చేసిన ఉపకారములను, తను చేసిన గొప్ప కార్యములను మనము చూచిన వాళ్ళము. దాన్నే మనం ఏంటి, దేవుడు గొప్ప కార్యములు చేయగలుగుతాడు అంటే త్వరలో వస్తున్నాడు అనేసి ఒక ఆ సాక్ష్యము చెప్పే బిడ్డలుగా మనము ఉన్నాము. అంటే యోహాను దేవుడు చేసిన ఆ కార్యముల్ని అన్ని విధాలుగా చూసాడట. దేవుడు చేసిన ప్రతిదీ కూడా యోహాను చూస్తూ ఉన్నాడట. అందుకోసం యేసుక్రీస్తు ప్రభువారు గురించి ఒక సాక్ష్యంగా చెప్పుకుంటూ వచ్చి ఆ మూడవ వచనములో అందుకోసము ఏమని చెప్పబడుతుందా అంటే, సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యములు ఆ చదువువాడును ఇందులో వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొని వారును మరీ ధన్యులు. హల్లెలూయా. ప్రియులరా, మనము నమ్మినటువంటి మన జీవితంలో నిజంగానే వాక్యం చదువుతున్నామా? మనము విని ఆ వాక్యానుసారమైన జీవితంలో మనం కట్టుకొనిచున్నామా? ఎందుకంటే దేవుని రాకడ చాలా దగ్గరలో ఉంది. కింద ఏరియా ఒకరినొకరు చంపుకొనిచున్నారు మతం పేరుతో. ఆ రకరకాల ఆ చర్చిల దగ్గర వెళ్ళేసి దాడులు చేస్తున్నారు, ముస్లింల దగ్గర, క్రైస్తవుల దగ్గర. అందుకోసము దేవుడు అతి త్వరలో రానై ఉన్నాడు. దేవుడు ఒక రాకడికి అట ఇది సూచనలట. ఏంటి? దేవుడు ఒక రాకడ ఆ సమయంలో అట ఒకరినొకరు చంపుకుంటారట, ఒకరినొకరు హతసాక్షులు అవుతారట.
అత్తకి కోడలు పడదట, కోడలికి అత్త పడదట, తండ్రికి కుమారుడు పడడట, అలాగే అక్కకి తమ్ముడు పడడు, అన్నయ్యకి చెల్లి పడదు. ఎందుకంటే ఇవి దేవుడు ఒక రాకడ దినంలో. హల్లెలూయా. అందుకోసము రాజ్యం మీద రాజ్యం అట, ప్రభుత్వం మీద ప్రభుత్వము మనము చూస్తూనే ఉన్నాము. అందుకోసం మనము జాగ్రత్తగా ఉండాలంటే ఏంటంటే, మనము ఆ మెలకువ కలిగిన ఒక జీవితములో మనము జీవించాలి. అందుకోసము వాక్యం ప్రతిరోజు చదవాలి అనేసి నేను ఎందుకు మీకు చెప్తుంటానంటే, మీరు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని, దేవుని యొక్క వాక్యాన్ని విని, దానిని మీరు గ్రహించి, అంటే దానిలో ఉన్న వాటిని తెలుసుకొని జీవిస్తారా అని ఉద్దేశించి ఆ 22వ అధ్యాయం తీద్దాం. ప్రకటన 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాము. 22వ అధ్యాయము 7వ వచనం చదువుదాము. దయచేసి తీసిన వాళ్ళు చదవాలి.
ఇదిగో, నేను త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో, నేను త్వరగా వచ్చుచున్నాను.
ఈ గ్రంథం
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటే దేవుడు అట త్వరగా వస్తున్నాడు. దేవుడు ఏ సమయంలో వస్తాడో తెలియదు. ఒకరోజు మీకు చెప్పాను, ఆ వెలుగు చీకటి మరియు ఆ అంశంలో దేవుడు ఏ సమయంలో వస్తాడో తెలియదు. నీవు పడుకున్న సమయంలో రావచ్చు, నీవు మెలకువ కలిగి ఉన్న సమయంలో నీవు రావచ్చు, మనము ఇలా తిరుగుతున్న ఆ సమయంలో రావచ్చు, నీవు ఏ పని చేస్తున్న సమయంలో దేవుడు రావచ్చు. అందుకోసం మనం ఏంటంటే దేవుడు త్వరలో వస్తున్నాడట. మనము ఏం చేయాలట? సిద్ధపాటు కలిగి ఉండాలి. వాక్యం అనే సిద్ధపాటు కలిగి మనము ఉండాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు నిజంగా ధన్యుడు అనేసి దేవుని యొక్క వాక్యాన్ని మనము చూస్తున్నాం. అలాగే ఆ 11వ వచనము అలాగా చూద్దాం. ఇక్కడ దేవుడు ఏ మనిషి అంటున్నాడంటే, మనము చూద్దాము.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము.
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము.
నీతిమంతుడు
నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము.
పరిశుద్ధుడు
పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి కిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా. ఇక్కడట అన్యాయము చేయువాడికి అన్యాయమనే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడికి ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఎందుకు ఈ మాటలు దేవుడు చెప్తూ ఉన్నాడంటే, ఎవరైతే అన్యాయము, ఎవరైతే పాపం చేస్తున్నారో వారిని అలాగే ఉండనివ్వండి. ఎవరైతే పరిశుద్ధులో వారు పరిశుద్ధులుగానే ఉండనివ్వండి. ఎందుకంటే దేవుడు యొక్క ఆ తీర్పులో దేవుడిచ్చే ఆ జీతము ఏటట, ప్రతి ఒక్కరికి కూడా ఆయన వారి క్రియల చొప్పున ఏం చేస్తాడు? జీతము ఇస్తాడు. తీర్పు అనేది దేవుడు ఇస్తాడు. నువ్వు పాపం చేస్తున్నావా? నీవు లోకంలో నీ ఇష్టానుసారమైన జీవితంలో జీవిస్తున్నావా? లేకపోతే నీవు ఆ మనిషి మీద మనిషి, ఆ రాజ్యం మీద రాజ్యం నీవు పరిపాలించడానికి నీవు ఇష్టపడుతున్నావా? ఒకరినొకరు హతసాక్షులకి అలాంటి వారు మనుషులు చంపుకొని పోయేవారికి చంపుకోనే ఇవ్వండి అంటున్నాడు. ఎందుకంటే దేవుడు ఒక రాకడి దినము, మనము చాలా చివరి దినాన మనము ఉన్నాము. అందుకోసము దేవుడు ఒక వాక్యం ఏమని చెప్తుందంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఎవరైతే దేవుని నమ్ముకొని దేవుని కొరకు ఎదురు చూస్తారో, దేవుని వాక్యం చేత ఎవరైనా సిద్ధపాటు కలిగి ఉంటారో వారు దేవునితోని తన యొక్క రాజ్యములో తనతో ప్రవేశిస్తారట. ఎవరైతే లోకపరమైన జీవితంలో మనం చూస్తూ ఉన్నామో, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు, క్రైస్తవులని చంపేస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా అలాగనే చేయనివ్వండి. ఎందుకంటే దేవుడు తొందరగా వస్తున్నాడు. ఆ దేవుడు వారి చేసే ఆ క్రియల్ని బట్టి, వారు చేసే ఆ పనిని బట్టట దేవుని దగ్గర ఏమున్నదట, తన యొక్క క్రియ చొప్పున ఆయన సిద్ధపరిచిన ఆ జీతం అనేది ఉంది. జాగ్రత్త గమనించండి. అందుకోసము మనము ఏం చేయాలంటే ఈ ప్రవచన వాక్యములు చదివేవారిగా ఉండాలి.
ఇందులో రాసిన, ఈ పరిశుద్ధ గ్రంథంలో రాసిన ప్రతి ఒక్క వాక్యాన్ని మనము గ్రహించుకునే వారిగా, అంటే గైకొనే వారిగా, మనము పాటించే వారిగా ఉండాలన్నదే దేవుని ఒక కోరిక. దేవుడు అతి త్వరలో రానై ఉన్నాడు. మనుషులు చెప్పే మాట నెరవేరదు, కానీ దేవుని ఒక వాక్యము నెరవేర్చేది. అందుకోసం ఈ ప్రవచన వాక్యంలో, అందుకోసం పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక కన్యక తల్లి గర్భములో పుడతాడు ఇని ఒక మాట నెరవేర్చబడింది. అందుకోసం ఆయన ప్రవచనని ఆ నెరవేర్పు కొరకు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఒక తల్లి గర్భములో, ఒక కన్యక మరియన్న ఆ గర్భములో ఆయన ఒక పసిబాలుడుగా పుట్టి ఈ ప్రవచనని నెరవేర్చి ఆయన మరలా త్వరలోనే నేను వస్తున్నాను, మీరు వాక్యంతో సిద్ధపాటు కలిగి ఉండండి. ఈ ప్రవచన వాక్యములు చదువువాడును ఇందులో రాసిన ప్రతి మాటనే గైకొనువారట, వారు నిజంగానే ధన్యులట. నేను త్వరగా వచ్చుచున్నాను. దేవుని యొక్క రాకడ ఆలస్యమే లేదు. అందుకోసం మనము అందరు కూడా ఆ వాక్యంతో పాటు మనము అందరూ కూడా మన జీవితంలో కట్టుకుందాం. నిజంగానే చనిపోయిన తర్వాత నీవు ఏమైపోయినా పర్వాలేదు అనేసి అనుకుంటే, దేవుడు చెప్పే ఆ విధానం నీవు పాటించకపోయినా పర్వాలేదు, కానీ నేను ఈ భూమి మీద నుండి నేను శాశ్వతంగా నేను బ్రతకలేను, ఈ కొద్ది రోజులే ఈ భూమి మీద నేను ఉంటాను అనేసి మనము ఆ దేవుని కొరకు మనము దేవుని యొక్క వాక్కు ప్రకారం మనం జీవించడానికి ఇష్టపడితే నువ్వు నేను కూడా దేవుని యొక్క తీర్పు దినము నుండి మనము ఆ తీర్పు నుండి మనకి తప్పించడానికే నీ నా దేవుడు. ఆయన ఏంటంటే నేను త్వరలో వచ్చుచున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఏ సమయంలో ఆయన యొక్క రాకడ, ఆయన యొక్క ఉగ్రత, నువ్వు నేను కూడా ఆ ఉగ్రత నుండి ఆయన యొక్క రాకడ కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలని.